Hi friends, welcome to our channel Kammanainaruchulu. నేను ఇవాళ దోశల్లోకైనా ఇడ్లీలోకైనా సూపర్గా సూట్ అయ్యే పల్లీ చట్నీని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ పల్లీ చట్నీ హెల్త్కి కూడా చాలా మంచిది. అంతేకాకుండా ఇది మైసూర్ బోండాలోకి, ఉప్మాలోకి కూడా చక్కగా సూట్ అవుతుంది. దీనికోసం ముందుగా కడాయిలో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని హీట్ చేసుకొని ఒక కప్పు పల్లీల్ని యాడ్ చేసుకొని సన్నని మంట మీద కొంచెం సేపు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. సన్న మంట పెట్టాం కదా అని సరిగ్గా వేయించలేదనుకోండి, పప్పు సరిగ్గా వేగవు, చట్నీ కూడా బాగోదు. కాబట్టి మధ్య మధ్యలో ఇలా కలుపుతుంటేనే చక్కగా ఫ్రై అవుతాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇవి ఇలా కొంచెం ఫ్రై అయినాక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రని కూడా యాడ్ చేసుకొని ఇంకొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. పల్లీలతో పోల్చుకుంటే జీలకర్ర ఈజీగా ఫ్రై అయిపోతుంది కాబట్టి పల్లీలు సగం పైన ఫ్రై అయిన తర్వాత జీలకర్రని యాడ్ చేసుకోండి. ముందుగా వేసుకుంటే మాడిపోతుంది. దీంతోపాటు కట్ చేసి పెట్టుకున్న ఐదు పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకొని ఇవి కూడా కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఈ చట్నీ నేను బ్రేక్ఫాస్ట్కి చేస్తున్నాను కాబట్టి మొత్తం పచ్చిమిర్చిని యాడ్ చేసుకుంటున్నాను, ఎండుమిర్చి అస్సలు యాడ్ చేయట్లేదు. ఇవి ఇలా కొంచెం సేపు ఫ్రై అయిన తర్వాత అంగుళమంతా అల్లం ముక్కని కట్ చేసుకొని తీసుకొని వీటిని కూడా కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. అల్లాన్ని ఇంకా పచ్చిమిర్చిని డైరెక్ట్గా పచ్చివన్నా వేసుకోవచ్చు, కాకపోతే ఇలా ఫ్రై చేసి తీసుకుంటే చట్నీ ఇంకా టేస్టీగా ఉంటుంది. కాబట్టి నేను కొంచెం ఫ్రై చేసే తీసుకుంటున్నాను. ఇవి చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు కొద్దిగా పుట్నాల పప్పును కూడా యాడ్ చేసుకొని just one or two minutes fry చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. పుట్నాల పప్పు మరీ అంత ఎక్కువగా వేగాల్సిన అవసరం ఏం లేదు, అందుకే వీటిని స్టవ్ ఆఫ్ చేసే ముందు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని కొద్దిసేపు చల్లారనివ్వాలి. పుట్నాల పప్పుతో తినే చట్నీ కన్నా ఇలా పల్లీ చట్నీలో ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయి, హెల్త్కి కూడా మంచిది. కాబట్టి వీలైనప్పుడల్లా ఇలా పల్లీ చట్నీ ప్రిపేర్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకొని కొద్దిగా చింతపండును కూడా యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. మనం ముందుగా ఇలా వాటర్ని యాడ్ చేసుకోకుండా గ్రైండ్ చేసుకొని ఆ తర్వాతే ఇప్పుడు వాటర్ పోసుకొని మళ్ళీ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఫస్టే వాటర్ మొత్తం పోసి గ్రైండ్ చేసుకున్నామంటే ఇప్పుడు వచ్చినంత సాఫ్ట్గా రాదు. అందుకోసమే నేను ఫస్ట్ గ్రైండ్ చేసుకునేటప్పుడు వాటర్ పోసుకోకుండా గ్రైండ్ చేసుకొని తర్వాత ఇలా వాటర్ మిక్స్ చేసుకుంటాను. మీరు కూడా ఈ పద్ధతిలో గ్రైండ్ చేసుకుంటే ఇలా మెత్తగా వస్తుంది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని పోపు పెట్టేసుకుంటే సరిపోతుంది. మనం పల్లీలు ఫ్రై చేసుకున్న కడాయి ఉంది కదా, దాంట్లోనే వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని హీట్ చేసుకున్నాక వన్ టేబుల్ స్పూన్ పోపు దినుసుల్ని యాడ్ చేసుకొని ఒక రెబ్బ కరివేపాకును కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసేసుకొని ఈ మిశ్రమాన్ని ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న చట్నీ మిశ్రమంలో యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. మా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ఆన్లో పెట్టుకోండి. పోపుకి మరీ ఆయిల్ తక్కువ వేసాను అనుకుంటారేమో, మనం పల్లి చట్నీ కాబట్టి ప్రిపేర్ చేసుకుంటుంది, పల్లీల్లోనే నూనె శాతం ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం కొద్దిగా ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన పల్లీ చట్నీ తయారైపోయింది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.